ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏ ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. రేపు వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అలాగే చాలా ప్రాంతాల్లో గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, భారీ వర్షాలు పడనుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్లేలాగా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక సూచించింది. ఇక ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వివరాలు చూస్తే పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా, బాపట్ల, శ్రీకాకుళం, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా పల్నాడు, ప్రకాశం, నంద్యాల, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమతో పాటు తూర్పుగోదావరి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు నుంచి వర్షాలు అయితే కనుక పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఏదైనా సహాయం అవసరమైనట్లయితే ప్రజలు వెంటనే toll free number one zero seven zero, అలాగే వన్ డబల్ వన్ టూ, అలాగే one eight double zero four two five zero one zero వన్లో సంప్రదించాలని ప్రభుత్వం అయితే సూచించింది. ఇక అలాగే శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు ఏలూరు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం తదితర జిల్లాల్లో గత రెండు రోజుల నుంచి అత్యధిక వర్షపాతం అయితే నమోదైందని చెప్తున్నారు. సో రానున్న మూడు రోజుల పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇంక ఇదే సమయంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. హైదరాబాద్లో గత ఐదు రోజుల నుంచి ఏదో ఒక ప్రాంతంలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రతిరోజు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మరో మూడు రోజుల పాటు ఇలాగే వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.